దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిత్యము ఆనంద ధ్వని చేసే బిడ్డల యొక్క లక్షణాలు ఏంటివి అంటే, నిత్యము సంతోషించే వాళ్ళ లక్షణాలు ఏంటివి అంటే, మొదటగా ఆయనను ఆశ్రయించేవారుగా ఉంటారు. ఆయనను ఆశ్రయించే వాళ్ళుగా ఉంటారు. ఆయనను ఆశ్రయించిన ప్రతి ఒక్కరు కూడా సంతోషముతోనూ ఆనందముతోనూ ఉంటారు. ఎందుకంటే ఆయన కాపాడుతాడు, ఆయన రక్షిస్తాడు. ఆయనను ఆశ్రయించిన బిడ్డలను ఆయనే పోషిస్తాడు, సంరక్షిస్తాడు, కాపాడుతాడు, తోడుంటాడు. ప్రతి విషయంలో ఆయనే వారికి సహాయకర్తగా నిలబడతాడు. కనుక ఆనంద ధ్వని చేస్తారు. దేవుని బిడ్డలారా, ఆయన కాపాడకపోయింటే ఈ రోజు వరకు కూడా సజీవ లెక్కలో ఉంటామా? ఎన్నో అనారోగ్య పరిస్థితులు వస్తాయి, ఎన్నో సమస్యలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎంతో గలిబిలి, కలవరాలు, కొన్ని కొన్నిసార్లు జీవితంలో ఫెయిల్యూర్స్. ఆ టైంలో కూడా మనసంతా కృంగిపోయినప్పుడు కూడా ఆయన కాపాడి లేవనెత్తకపోతే ఈ రోజున నువ్వు ఉండ ఉండే ఉండే పరిస్థితి కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆయన ఆశ్రయించి, ఆయనను ఆశ్రయించటము, ఆయనను ఆశ్రయించటం వల్ల సంతోషము, ఆనందము, ఆయనే సమస్త విషయాల్లో నీకు తోడుగా కాపాడుతూ ఉంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఆశ్రయించు ప్రజలు ధన్యులు, వారు నీటి కాలువల యొర్న నాటబడిన చెట్ల వలె ఉంటారు, చిగురిస్తారు, ఫలిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్రయంగా ఉంచు, ఆశ్రయంగా ఉన్నాడా నీకు యేసయ్య? ఆయన ఆయన నన్ను ఆశ్రయంగా పెట్టుకున్నావా? ఆయనను ఆశ్రయించకుండా మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. ఆయనను ఆశ్రయించకుండా నువ్వు మనుషులను, అధికారులను, డబ్బును, ఆస్తులను, అంతస్తులను ఏది నువ్వు ఆశ్రయించినా అది నీ నీ యొక్క జీవితాన్ని మార్చదు, నీకు లైఫ్ని ఇవ్వదు, నిన్ను కాపాడవు. ఎంత డబ్బున్నా, ఎంత ఉన్నా కానీ, అధికారం ఉన్నా నీ ప్రాణాన్నే అసలు కాపాడే దేవుడుగా ఉంటున్నాడు యేసయ్య. దేవుని బిడ్డలారా, ఆశ్రయించండి. ఆయన రెక్కలు చాచి పిలిచినప్పుడే ఆయన దగ్గరికి చేరండి. ఆయన రోజు పిలుస్తున్నాడంట. రోజులు ఆకాశమందుండి రెండు చేతులు చాపి నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడంట.
కానీ లోబడక ఇప్పుడు వయసు లేదులే అంటూ, ఇప్పుడు టైం లేదులే అంటూ, ఇంకా వృద్ధాప్యంలో తీసుకోవచ్చులే బాప్తీసం అంటూ ఎందుకు పోస్ట్ పోన్ చేసుకుంటా ఉన్నావు? అనారోగ్యం వచ్చినప్పుడు దేవుడు, ఆరోగ్యం వచ్చినప్పుడు, ఆరోగ్యంగా ఉన్నప్పుడేమో లోకము, అనారోగ్యంగా ఉంటేనేమో ప్రభువా అని ఆయన దగ్గరికి వెళ్దాం. వయసు యవన ప్రాయం అంతా గడిచిపోయి వృద్ధాప్యంలో దేవుడా అంట. యవన ప్రాయంలోనే నీ బలము, నీ శక్తి, నీ ఆరోగ్యము, నీ నీ కలిగినంత జ్ఞానము, వివేచన సమస్తం ఆయన కొరకు వాడబడితే ఎంత మేలు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనను ఆశ్రయించండి, ఆయనను ఆశ్రయించండి. ఆయన రెక్కల చో ఆయన రెక్కల చాటుకి వెళ్ళండి. ఆయన రెక్కలు చాపబడి ఉన్నాయి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఆయనను ఆశ్రయించిన ప్రజలు ధన్యులు. ఆయనను ఆశ్రయించిన వారందరూ కూడా ఎప్పుడు కూడా సంతోషము, ఆనందము, స్తుతి, స్తోత్రాలు వారికి కలుగుతాయని వాక్యం సెలవిస్తుంది. ఆయనే కాపాడువాడుగా ఉంటున్నాడు. ఆయన కాపాడుతాడండి. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ ఏ పరిస్థితులైనా నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో నీ సొంతము, నీ కన్న వాళ్ళు, రక్త సంబంధికులు, నీ లైఫ్ పార్ట్నర్సే వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చేమో, కానీ నీవు నమ్మిన నీ దేవుడు నమ్మకమైన దేవుడు. ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన ఒంటరిగా ఉంచే దేవుడు కాదు. ఆయన సమస్యలలో నిన్ను అలాగే విడిచిపెట్టి చూస్తూ ఉండే దేవుడు కాదు. ప్రతి శ్రమ, శోధన, దుఃఖం అనుమతించబడినప్పుడు కూడా దానికి రెండింతలుగా యోబును ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా ఆశీర్వదించి బలపరిచే దేవుడు. అంతేకాదు, సాక్షిగా నిలబెట్టే దేవుడు అయి ఉంటున్నాడు. యోబును గ్రంథంలో రాయించి పెట్టినాడంటే మన కోసమే కదా, ధైర్యపరచబడ్డానికే కదా, తోడుంటాడని ఒక సాక్ష్యంగా కదా. పరీక్షించిన దేవుడు మళ్ళీ ఫలితాలనిచ్చి రెట్టింపు దీవెనతో నింపుతాడని మనం చదువుకుంటున్నాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్రయంగా ఎవరిను ఎవరిని ఎవరిని ఈ లోకంలో చేసుకున్నావు? నీ జీవితానికి ఆశ్రయం ఎవరు? నీ జీవితానికి ఆశ్రయంగా నువ్వు నీ దేవుణ్ణి చేసుకుంటే ఆనంద ధ్వని, సంతోషము నీ ఇంట, నీ హృదయంలో, నీ బయట ఎక్కడికి వెళ్ళినా నీ నీ నీవు సంతోషిస్తూ ఉంటావు. అది దేవునిలో సంతోషిస్తూ ఉంటావు, దేవునిలో ఆనందిస్తూ ఉంటావు. దేవుని రెక్కలు నీ చుట్టూ ఉంటాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆశ్రయించండి, దేవుని ఆశ్రయించండి. నిత్యము మీరు ఆనందించండి, నిత్యము సంతోషించండి. ఆయన గాయపడిన హస్తాల్లో ఉండి ఆయనను ఆయన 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 చేసేటువంటి ప్రతి ఒక్క కార్యాలు సాక్ష్యంగా, ఒక వెలుగ వెలుగుగా మీరు బయట లోకంకు సాక్ష్యంగా ఉండగలుగుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశ్రయించు వారందరూ కూడా సంతోషము, ఆనందం. ఇదే సమయం, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇదిగో ఇంతవరకు నువ్వు ఎవరినైనా ఆధారం చేసుకొని ఆశ్రయం చేసుకున్నావేమో, ఇంకా ఏమి మనసు మారలేదు, ఆరోగ్యం మారలేదు, ఇంకా పరిస్థితులు మారలేవు. ఇదిగో రక్షణ నీకు అనుకూలం, ఇదే సమయం అనుకూలం. మోకాళ్ళు వేసి ప్రభువా నన్ను క్షమించు, నీ రక్తంతో కడుగు, నీ నా పాపాలన్నీ కడుగు ప్రభువా, నాకు పరలోక రాజ్యమే ప్రభువా, అయ్యా నీవే నా దేవుడవు, నా రాజువు, నా తండ్రివి, నా తల్లివి, నా సమస్తము నీవే అని అప్పగించుకో. నీకున్న పరిస్థితులన్నింటిలో ఆయన గొప్ప కార్యం చేస్తాడు. నీ స్థితిని నీ స్థితిని మారుస్తాడు, నిన్ను ఆనందంతో నింపుతాడు, ఆయనను చూసేటువంటి కృపతో నింపుతాడు, ఆయనను చూసి పరవశించే కృపతో నింపుతాడు. ఆయన ముఖ దర్శనము ద్వారా నీ యొక్క ప్రతి పరిస్థితులు మారిపోతాయి. కనుక ఇదే అనుకూల సమయం, మోకరించి అడగండి, ఆయన రెక్కల చాటికి చేరండి. ఆ సిలువ ఆ సిలువ ఆకాశం మధ్యలో ఆయన సిలువ వేయబడి రెండు చేతులు చాపబడి ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఆ చేతులు చాపబడి ఉన్నాయి. ఆ బాహు కిందికి వెళ్ళిన ప్రతి బిడ్డను ఆయన ఆనందముతోనూ సంతోషముతోనూ ఉంచుతున్నాడు. అంతేకాదు కాపాడుతూ ఉన్నాడు. దుష్టుని చేతిలో పడకుండా, అపవిత్రతలో పడకుండా, ఈ ఈ లోక మాలిన్యం అంటకుండా ఆయన కాపాడుతూ తన పిల్లలకు తన తన ఆత్మ సంతోషములో పాలు పంచుతున్నాడు. ఆ సంతోషము, ఆ ఆనందము గొప్పది ప్రియులారా. లోకంలో ఎక్కడ దొరకదు, లోక సంబంధమైన వ్యక్తుల దగ్గర ఎక్కడ దొరకదు అది. లోక సంబంధాలైనటువంటి పరిస్థితులలో దొరకదు ఆ సంతోషము. అది దేవునిలో ఆనందించే సంతోషం, అది దేవునితో గడిపే సంతోషం, దేవునిలో పరవశించేటువంటి సంతోషం. కనుక ఆ సంతోషమును పొందుకోండి. ఆ సంతోషము పొందదగిన టైంలోనే పొందుకోండి. టైం మించిపోయి సమయం పోయిన తర్వాతను ప్రాధేయపడినా దొరకదు. అనుకూల సమయం ఇదే. మోకాళ్ళేసి ప్రభువా, ఈరోజు ఈ వాక్యం విన్న వెంటనే నా మనసు మారిందయ్యా, నేను నీ దగ్గరికి వస్తున్నానయ్యా, నీవే నా ఆధారం అని ఒప్పుకొని నోటితో పలికి అప్పగించుకోండి. దేవుని దేవుణ్ణి ఆశ్రయం చేసుకోండి. గొప్ప దీవెనలు మీకు కలుగుతాయి. అంతేకాదు, స్థిరమైన దీవెన ఏంటి అంటే ఆయనతో పరలోక రాజ్యంలో ఉండటమే. కనుక అదే అడగాలి. ఈ లోక దీవెనలు అన్నీ తొలగిపోతాయి, కానీ ఆ పరలోక దీవెనలు తొలగిపోని దీవెనలు కనుక పరలోక దీవెనలు అడిగి దేవుని సంతో దేవునిలో సంతోషిస్తూ ఆరాధిస్తూ దేవునికి నమ్మకమైన బిడ్డలుగా కొనసాగండి. దేవుని బిడ్డలారా, దేవుడు కాపాడువాడై ఉంటున్నాడు గనక నీ నీ పరిస్థితిలో ఎవ్వరు నీకు చేయి అందించకపోయినా ఇదిగో నీ దేవుని యొక్క హస్తము చాపబడింది. ఆయన చేతిలో నీ చేయి పెట్టు, నీ జీవితాన్ని అంతటినీ కాపాడుకొని రక్షణలో ముందుకు కొనసాగు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. విన్నవారిని అందరినీ దీవించి ఆరోగ్యాలతో నింపండి, తోడుండి బలపరచండి. నిజమైన ఆనందం, ఆత్మీయ ఆనందం అనుభవించేటువంటి కృప దయచాల్సిందిగా ప్రార్థిస్తాం. అయ్యా, ఎవరెవరు వింటున్న వారి జీవితాల్లో ఏ యొక్క శోధనలు ఉన్నాయో, బాధలు ఉన్నాయో నైనా ఆ బాధల నుండి, ఆ శోధనల నుండి విడిపించి గొప్పగా రక్షణలో, ప్రార్థనలో, వాక్యంలో, పరిశుద్ధతలో ఎదిగించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.